నమస్తే నమస్తే మీకు నమస్తే. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి నమస్తే, అందరికి నమస్తే. అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏసదా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్తాం. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత స్క్రీన్ చూడొచ్చు. ఒకటి కారు, రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI EON two thousand thirteen. Second car వచ్చేసి HUNDAI I twenty Sports model two thousand ten. One by one రెండు కార్లు ఎండింగ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. లో ప్రైస్, తక్కువ రేట్లో ఉన్నాయి, చూడండి, మిస్ అవ్వకండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీకోసమే పెడుతున్నాం తక్కువ రేట్లో. బట్ ఫస్ట్ కార్ చూడవచ్చు లేట్ చేయకుండా. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి HUNDAI EON model two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, petrol plus L P G approval, రెండు వర్కింగ్ ఉన్నాయి. బట్ పోతే eighty nine thousand kilometers reading తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. Two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, మంచి మైలేజ్ వస్తున్నాయి. బట్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. ఫైనల్గా వన్ ఫార్టీ, వన్ థర్టీ five అన్నారు. ఫైనల్ టు ఫైనల్ మనం one lakh thirty three thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. ఎక్కువ తగ్గిరన్నా కొంచెం తగ్గిస్తారు. ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల్లో slightly negotiable. Location Telangana state Nizamabad district బాల్కొండలో అయితే కారు ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. Location Balkonda, petrol plus L P G, చాలా reasonable price. Thirteen model, twenty eight వరకు ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. ఓకేనా? మిస్ చేసుకోకండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ కామారెడ్డి, కామారెడ్డి నుండి HUNDAI I twenty Sports top model two thousand ten, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, two three pieces touch-ups అయినాయి. Hundred percent non accident, but కొంచెం స్మాల్ డెంట్స్ ఉన్నాయి అంతేగాని కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజిన్ అంటున్నారు. ఓకేనా? వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఓకేనా? లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. పెట్రోల్ వేరియంట్ ఇది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది. Two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ ఉంది, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే టైర్లు కూడా నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. Petrol variant, hundred percent non accident. దీని ప్రైస్ అన్న one fifty five one forty five అన్నారు. మనమైతే one lakh thirty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్, నిజామాబాద్ డిస్టిక్, కామారెడ్డిలో అయితే ఉంది ఈ కారు. ఓకేనా? Serial number two, serial number one వచ్చేసి మాత్రం ఇయాన్, టూ వచ్చేసి I ten, sorry I twenty. ఓకేనా? కార్ అయితే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కారు కొనే వరకు నెంబర్లు ఇస్తుంటాం. ఓకేనా? ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు మూడు వీడియోలు పెడతా, ఆరు కార్లు ఎమ్మటి. ఓకేనా? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే. రైట్ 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 అన్న.